Hi friends,
ఆత్మమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారాలు. చిన్నప్పుడు మా జీవితంలో జరిగిన ఒక అనుభవం, దోసకాయ ఒక పాఠం నేర్పింది మాకు. అదేంటంటే, మేము చిన్నప్పుడు పిల్లలు అందరం ఆడుకుంటూ ఉన్నాము. మా ఊర్లో అప్పుడు దోసకాయలు బండి, చిన్నప్పుడు దోసకాయలు మా ఒడ్లు పండుతుంటే కొన్ని దోసకాయల బండులు వచ్చి ఆ దోసకాయలు వాళ్ళు పండిన దోసకాయలు మాకు ఇచ్చి కొన్ని ఒడ్లు వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఎక్స్చేంజ్ అప్పుడు ఉండేది, డబ్బులతోటి సంబంధం ఉండేది కాదు. ప్రతిది కూడా ఆ ఏరియాలో ఉప్పు పండేవాళ్ళు వచ్చేవాళ్ళు, ఉప్పు తీసుకొచ్చేవాళ్ళు, మాలో కొన్ని ఒడ్లు తీసుకెళ్ళేవాళ్ళు. ఏ ఏరియాలో ఏం పండుతుందో వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకునేవాళ్ళు. అది డబ్బుల మీద అంత ఆ టైం ఉండేది కాదు మా చిన్నప్పుడు. అలాగే ఒక దోసకాయల బండి ఆయన మా ఊరికి వచ్చాడు. వస్తున్న దారిలో ఒక చిన్నగా నాటు బండి దిగబడింది. దిగబడ్డప్పుడు ఎడ్లు కొట్టిన లాగట్లేదు. అప్పుడు మేమంతా పిల్లలందరం కలిసి ఆడుకుంటూ ఉన్నాము. ఒక 10-10 మంది ఆడుకుంటున్నప్పుడు అప్పుడు ఆ దోసకాయల బండి అతను అన్నాడు, బండి దిగబడింది, పిల్లలందరూ కొంచెం హెల్ప్ చేయాలి అని చెప్పి పెద్దోళ్ళు కూడా అందరూ వచ్చారు. మాతోడు పెద్దవాళ్ళు కూడా అందరూ వచ్చి దిగబడిన దోసకాయ బండిని బయటికి నెట్టాం. నెట్టిన తర్వాత ఆ దోసకాయ బండి లోపల అందరికీ ఆయన కృతజ్ఞత భావంతో దోసకాయల బండి ఓనరు అందరికీ ప్రతి వాళ్ళకి ఒక చిన్న దోసకాయ ఇచ్చాడు. ఇచ్చి అందరూ హ్యాపీగా వెళ్తున్నప్పుడు మాకు ఒక చిన్న తెలివి వచ్చింది. కొరికి చూసాము, అది బాగానే ఉంది, తీపిగానే ఉంది.
తీపిగానే ఉంది.
అప్పుడు మాలో ఏమి బ్యాడ్ ఆలోచన వచ్చిందంటే, మనిషికి మన ఆలోచనే మనల్ని నూతిలో నొక్కేది, మనల్ని గుట్టలో పడేసేది, మన కిందకు దొక్కేది కూడా అది మన ఆలోచనలోనే ఉందనే సత్యాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాం.
గుట్టలో పడేసేది.
ఇప్పుడు తిన్నప్పుడు చూసి తీగానే ఉంది, తిని వెళ్ళిపోవచ్చుగా. కానీ మాకు ఆలోచన వచ్చింది, ఇది చేదంటే ఇంకో దోసకాయ ఇస్తాడనే ఆలోచన మాకు బుద్ధి పుట్టింది. అప్పుడు నేరుగా ఆ దోసకాయల బండి అతని దగ్గరికి వెళ్ళి, ఏమంటే ఈ చేదు దోసకాయ చేదుగా ఉంది, ఇంకోటి ఇస్తారా అని అడిగాం. అప్పుడు ఆ దోసకాయల బండి అతనికి తెలుసు ఏ కాయ చేదు ఏ కాయ తీపి అనేది పంట పండించే రైతుకు బాగా తెలుసు. అతను అన్నాడు తెలివితేటలుగా, అతను గమనించి, నీ దగ్గర ఉన్న దోసకాయ ఇంకో దోసకాయ ఇస్తానన్నాడు. అప్పుడు నా దగ్గర ఉన్న తీపి దోసకాయ ఆయనకి ఇచ్చాను. అతను తెలుసు కాబట్టి చేదు దోసకాయ మాకు ఇచ్చాడు. అది కొరికి చూస్తే భయంకరమైన చేదుగా ఉంది. అప్పుడు మళ్ళీ అడిగితే అతను ఏమంటాడు అని సత్యాన్ని చెప్పుకుంటూ ఏడుస్తూ, పిల్లలందరూ దోసకాయ తింటంటే మేము ఏడుస్తూ వెళ్ళాం. నా మిత్రులారా, ఈ ప్రపంచ విషయాలు కావచ్చు, నీకు ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతుండొచ్చు, వాటిని నువ్వు వేస్ట్ చేసుకొని అతి ఆశతోటి చేదు దోసకాయలాగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. నా మిత్రులారా, మాకు ఆ చేదు దోసకాయ మాకు ఆ పాఠం నేర్పింది. అందుకని ప్రతిదాన్ని నీకు దొరికిన దానిలో తృప్తిగా జీవించు, నీ జీవితం చాలా ఆనందంగా ఉంటుందని సత్యాన్ని సందర్భం
నాకు చిన్నప్పుడు జరిగిన ఒక అద్భుతమైన ఒక, నేను పొలాల్లో నాట్లేస్తున్నాను. మా పొలాల దగ్గర నాట్లేసి ఆ నారులో మా దూరంలో నుంచి తీసుకొచ్చి మా చేలో వేస్తున్నాను. ఇతను నాట్లేసే వాళ్ళు డబ్బులు ఒక 20 రూపాయలు ఆ డబ్బులు ఆడ పడ్డాయి.
20 రూపాయలు పడినమ్మనే నాకు ఆ 20 రూపాయలు తీసుకున్నాను నేను. ఇప్పుడు 20 రూపాయలు తీసుకొని నేను కొట్టుకెళ్ళి నేను కొనుక్కోవచ్చు ఒక పద్ధతి. తర్వాత తీసుకెళ్ళి వాళ్ళు ఎవరో డబ్బులు వాళ్ళకి ఇచ్చేద్దాం అన్నది ఒక పద్ధతి అనే దాన్ని రెండు మీద చిన్న ఘర్షణ పడి చివరికి ఒక నిర్ణయానికి వచ్చా. నేను కొనుక్కున్నాను అనుకో, తిన్నాను అనుకో, ఇప్పుడు కూడా ఇంకో డబ్బుని తిన్నానన్న ముద్ర ఉంటుంది. ఆ ముద్ర నా జీవితం ఉండకూడదన్న భావంతో నేరుగా ఆ డబ్బులు ఎవరియో అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఈ డబ్బులు పోయినాయమ్మని అడిగితే ఒకళ్ళు నా పోయినాయని తీసుకున్నారు. ఆ తీసుకున్న తర్వాత నేను అంతా నాకు ఒక 10 సంవత్సరాలు ఉండొచ్చు వయసు. ఆ డబ్బులు తీసుకున్న తర్వాత ఆవిడ ఎంతో ప్రౌడ్గా అందరికి పిలిస్తే, అక్కడ పనిచేసిన వాళ్ళందరికీ పిలిచి చూడు, అబ్బాయికి 20 రూపాయలు డబ్బులు పోయినా కానీ దాచిపెట్టుకోకుండా తీసుకొచ్చి ఇచ్చాడు చూడు, అది ఆ అబ్బాయి గుణం, ఆ అబ్బాయి మంచితనం అని చెప్పి వాళ్ళందరికీ చెప్తుంటే ఆ ప్రశంసలు నాకు నా హృదయాన్ని ఎంతో ఆనందపరిచింది. కాబట్టి అంటే మన డబ్బులు మన కానీ ఇంకోళ్ళకి ఇచ్చినప్పుడు ఒక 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 పొగడింపులో ఒక మర్యాద ఉండొచ్చుడు. ఆ రోజు నా ముద్రలో బాగా నాటుకుని, ఓహో పరవాళ్ళ డబ్బులు మనం దొరికినప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే ఉన్న ఆనందమే గొప్ప ఆనందం అన్న సంగతి నేను తెలుసుకొని ఈ రోజు నుంచి కూడా ఆ విషయాన్ని బలంగా నాటుకొని అలా వెళ్తుంది. మీరు కూడా అలాంటి విషయాలని ఎదుటివాడికి వాళ్ళ డబ్బులు వాళ్ళ వస్తువు వాళ్ళకి అప్పగించినప్పుడు వాళ్ళ ప్రశంసలు ఉంటాయే, అంతకు మించింది ప్రశంసలు ప్రపంచంలో ఉండవనే సంగతి మేము తెలుసుకున్నాం. Thank you.